అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకాలకి డిమాండ్ ఉంది, అసలు మార్కెట్ సేల్స్ ఎలాగుంది, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, డేట్తో మొదలు పెడదాం, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. డేట్ చూసుకుంటే డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. బయట నుంచి డైలీ కూడా పదమూడు పద్నాలుగు పదిహేను వేలు దాకా వస్తున్నాయండి. కాకపోతే ఈరోజు కొత్త మిర్చి సరుకులు చాలా తక్కువ వచ్చినాయి. తేజాలు, డీడీలు కనపడ్డాయి, ఆరుమూర్లు రెండు మూడు రకాలే కనపడ్డాయి. మార్కెట్లో ఎక్కువ కూడా అయ్యే వస్తున్నాయి, కానీ చాలా తక్కువ వచ్చినాయి. వస్తే శాంపిల్స్ అయితే అరవై డెబ్బై వేలు ఎట్టా పెడుతున్నారు. సరే, ఈరోజు మార్కెట్ పొజిషను సేల్స్ చూద్దాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులు మర్చిపోకుండా వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడూ ఒకేలాగా ఉండదండి మార్కెట్. ఇంకా ముందుగా మనం కొత్త మిర్చి రకాలు రెండు మూడే కాబట్టి తేజ మార్కెట్ చూస్తే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. బాగా పద్నాలుగు వేలు క్వాలిటీ బాగా డ్రైగా ఉంటేనే. ఎక్కువగా నేను పదమూడు పదమూడు వేలు చూసా. కొద్దిగా ఈ వాతావరణానికి కొద్దిగా మెతకదనం వస్తుంది, క్వాలిటీ రంగు బాగానే ఉంటుంది కానీ మచ్చ లేకుండా తీసుకొచ్చినా ఉంటుంది. ఇంకా డీడీ కూడా పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. హెవీ డీలక్స్లు అయితే లేవు, సరుకు తగ్గిందని చెప్తున్నాం కదా కొత్త, దాంట్లో ఒక మాదిరిగా పదిహేడు వేల వరకు అయితే డీడీ జరిగింది పదమూడు వేలు కాడి నుంచి. ఆరుమూరు కూడా పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలుగా జరుగుతుంది, ఎందుకంటే ఎక్కడ చోట మచ్చ ఉంటుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి కొత్తవి. త్రీ ఫోర్ వన్ కూడా వస్తుంది కానీ అంత క్వాలిటీ ఉన్నట్టు రావట్లేదండి, బాగా కొంచెం మచ్చ టైపు, సైజు తక్కువ అవి ఉన్నాయి. పద్నాలుగు ఆ రేంజ్లో, పద్నాలుగు పదిహేను రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు మనం ఏసీ ధరలు చూద్దాం. ముందు మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూద్దామండి. టోటల్గా మార్కెట్ అయితే ఒక విషయం చెప్పుకోవాలమ్మా, ఏంటంటే మార్కెట్ పొజిషన్ చెప్పుకోవాలి. స్టడీ మార్కెటే కానీ క్వాలిటీ ఉన్నాయి మాత్రం తగ్గించారండి. తేజ మెయిన్గా తేజ తగ్గించారు ఈసారి. ఏందో తేజాలు ఎక్కువ పెట్టేవాళ్ళు తేజాలు తగ్గించారు, డీలక్స్ క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీలు తగ్గించారు. సీడ్ రకాలు కూడా క్వాలిటీలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. మార్కెట్ ధరలు అయితే త్రీ ఫోర్ వన్ పదమూడు వేలు కాడి నుంచి మొదలుకొని డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేలు దాకా జరుగుతుందండి దేశవాళీ. భద్రాచలం చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు దాకా జరుగుతుందండి. టోటల్గా steady market three four one. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా క్వాలిటీ ఉంటే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు highest market. Deluxe quality super బాగుంటాయి. మార్కెట్ పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. ఈ సంవత్సరం రన్నింగ్ ఇయరు, బిఎఫ్ సిఎఫ్ఎల్ కాదండి, గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు మెయిన్గా. తర్వాత రకాలు మనకి బంగారం బుల్లెట్, బంగారం పదహారు వేలు పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే. బుల్లెట్ వస్తే పదహారు వేలు డీలక్స్, బంగారం పదహారు నుంచి పదహారు వేల వందలు వేస్తున్నారు. ఇవి కూడా స్టార్టింగ్ సైజ్ తక్కువ రంగు ఉంటే పదమూడు వేలు కాంచి మొదలు.
తర్వాత మళ్ళీ మనకి రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్లో కొంచెం క్వాలిటీలు తగ్గించారు కాబట్టి క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. మార్కెట్ ధర చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు రెండు వందలు ఎక్కువగా జరిగితే, హెవీ డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల నాలుగు వందల వరకు చూశానండి. పద్నాలుగు వేల నాలుగు వందల వరకు తేజ చూశాను. తర్వాత మచ్చుల టయానికి ఎట్టున్నా కానీ నేను అనుకోవటం ఇవాళ క్వాలిటీ లేకపోవటం వల్ల కొంచెం పద్నాలుగు అంటే నిన్న కూడా జరిగింది, కాకపోతే ఎక్కువగా జరుగుతున్నది మనం చెప్పుకోవాలి మార్కెట్లో. మార్కెట్లో three thirty four super ten market విషయానికి వస్తే పదమూడు వేలు కానించి మొదలై సూపర్ టెన్ డీలక్స్ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుంది. బ్యాడిగి రకాలు చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ కొద్దిగా అట్లానే సాగుతుంది. హైయెస్ట్ మార్కెట్ పద్దెనిమిది, కొంచెం లావు టైప్ ఉండి బాగా ముదురు కలర్ ఉంటే పద్దెనిమిది వేలు కూడా జరుగుతుంది. కానీ ఎక్కువగా పద్దెనిమిది వేలు అనుకోవాలండి పదమూడు వేలు కాడి నుంచి మార్కెట్. కొన్ని రకాలు కూడా రైతులకు తెలియజేయడం కోసం, వీడియోలు తీయటం కోసం, మీకు తెలియజేయడం కోసమే. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే పదమూడు వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా ఇంచుమించుగా ఈ రెండు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉన్నాయి. త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ. సరే, మన సేల్స్ పరంగా చూస్తే సింజెంటా బ్యాగ్ సేల్స్ ఉంది. సింజెంటా బ్యాగ్కి సేల్స్ పరంగా ఈ రెండు కూడా పదమూడు వేలు కాంచి పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. మనకి two seventy three Kubera, two seventy three Kubera విషయానికి వస్తే అటు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, కొంచెం పదమూడు వేలు సైతం. ఎందుకంటే ఈ రెండు కూడా మార్కెట్లో ఏసీ అనేది షార్టేజ్ తక్కువ తగ్గిపోయింది, పెద్దగా క్వాలిటీ ఉంట్లా. టూ సెవెంటీ త్రీ కంటే కూడా కుబేరా బిఎఫ్ సిఎఫ్లు ఉన్నాయండి. అవి పన్నెండు వేలు, రంగు తిరగకుండా ఉంటే పదమూడు వేల రేంజ్లో ఉన్నాయి. క్వాలిటీ ఉంటే పదిహేను వేలు జరుగుతుంది మార్కెట్. కుబేరా టూ సెవెంటీ త్రీ ఈ రెండు కొత్తవి కూడా అక్కడక్కడ తగులుతున్నాయి కానీ అంత క్వాలిటీ ఉండట్లేదండి. కుబేరా పన్నెండు పదమూడు అంటే అటు బెస్ట్ టైప్లో ఉంటున్నాయి ఒకటి రెండు చోట్ల. తర్వాత రకాలు వచ్చేసి మనకి ఆర్మూరు. ఆర్మూరు విషయానికి వస్తే నాకు హైయెస్ట్ మార్కెట్ చూస్తే పదమూడు వేలండి డీలక్స్. హెవీ డీలక్స్ ఉంటే కొంతమంది రైతులు నేను కామెంట్లో కూడా అడిగారు పదమూడు వేల ఒక వంద రెండు వందలు జరుగుతుందండి. క్వాలిటీని బట్టి క్వాలిటీని బట్టి క్వాలిటీ కూడా ఎందుకంటే మార్కెట్ మూమెంట్ తగ్గింది కాబట్టి కొంత బ్రేక్ చేశారు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ. పదమూడు వేల ఒక వంద రెండు వందలు జరిగిద్ది క్వాలిటీ ఉంటే. క్లాసిక్ కూడా కొంచెం మూమెంటు పద్నాలుగు వేలు మామూలుగా జరిగితే డీలక్స్, హెవీ డీలక్స్ అయితే పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు క్వాలిటీని బట్టి ఐదు రూపాయల దాకా జరుగుద్ది. కానీ ఆ క్వాలిటీ లేవు. ఎక్కడన్నా ఒకటి రెండు లాట్లు జరిగింది కాదండి. మార్కెట్ యార్డ్లో, గుంటూరు మార్కెట్ యార్డ్లో జనరల్గా జరుగుతున్న మార్కెట్ పద్నాలుగు వేలు, హెవీ అయితే పద్నాలుగు వేలు రెండు వందలు మూడు వందలు అట్లా క్లాసిక్. తర్వాత షార్క్ విషయానికి వస్తే అటు పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. పన్నెండు వేలు కానించి మొదలై షార్కు పద్నాలుగు వేలు. పద్నాలుగు వేలు అంక అనేది మీరు గుర్తుపెట్టుకోవాలండి రైతు సోదరులు. షార్కు పద్నాలుగు వేలు అంటే అనుకోవటం కాదు, షార్కులో షార్కు తేజ అని సన్నకత్త ఉంటుంది, అది పద్నాలుగు వేలు. తర్వాత మనకి రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ కూడా పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు ఎక్కువగా జరుగుతుందండి. పద్నాలుగు వేల ఐదు వందలు అనేది పెట్టపెట్టలాడుతుంది. ఎక్కడన్నా ఒక చోట పద్నాలుగు ఐదు వందలు అంకె ఉదయం పూట మార్కెట్లో అమ్మకాలు జరిగితే కొంత లాస్ట్ డిసెంబర్ చివరికి వచ్చింది కాబట్టి అక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గటం జరుగుతుంది. జనరల్గా జరుగుతున్న మార్కెట్ పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు అనుకోవాలి. రోమీ టూ సిక్స్ కూడా నాందాడ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో పదివేలు కాడి నుంచి పదమూడు పదమూడు వేల ఐదు వందలు ఆ విధంగా ఉన్నాయండి. క్రాసింగ్ సీడు అది సీడ్ అవ్వటం వల్ల మార్కెట్ సేల్స్ ఉంది కాబట్టి క్వాలిటీని బట్టి పద్నాలుగు వేలు సీడ్ రకాల వరకు. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు పెద్దగా హడావుడిగా సేల్స్ కనపడతలేదండి. రంగు తిరిగితే సేల్స్ కనపడతల్లా. బిఎఫ్ రెండు వేల ఇరవై మూడు సి బిఎఫ్ కొంచెం రంగు తిరగకుండా ఉంటే సేల్స్ ఉంది. ఇది మార్కెట్ అయితే గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా ఏసీ అయితే లేవు కానీ కొత్త పదహారు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఎనిమిది కొత్త అయితే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత ఎల్లో మిర్చి అడుగుతున్నారు. ఎల్లో మిర్చి ఏసీ అయితే ఇరవై ఐదు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయండి. క్వాలిటీని బట్టి ఇరవై తొమ్మిది వేలు దాకా జరుగుతుంది. హెవీ డీలక్స్ ఉంటే కూడా ముప్పై వేలు దాకా వేస్తారు. కానీ ఎల్లో మిర్చి ఇప్పుడు దాకా లేదు, ఎక్కడైనా ఒకసారి కనపడుతుంది. అది కూడా క్వాలిటీని బట్టి ఇరవై ఐదు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు అట్లా జరుగుతుంది. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాలు స్టడీ మార్కెట్ ఎనిమిది వేలు ఏడు వేలు కానించి ఎనిమిది ఎనభై ఐదు వందలు ఎక్కువ జరిగితే బాగా రంగులు ఉంటే తొమ్మిది తొంభై ఐదు వందలు, తొమ్మిది వేలు ఎక్కువ అనుకోవాలండి, తొంభై ఐదు వందలు పక్కన పెట్టాలి. బాగా లాల్ కట్టు బాగా రంగులు ఉన్న తాలు. ఇంకా థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు. సీడ్ తాలు కొత్త అయితే పదివేలు పదకొండు వేలు వేస్తున్నారు బాగా రంగులు ఉంటాయి. అదే ఏసీ అయితే ఏడు వేలు డెబ్బై ఐదు, బాగా రంగులు ఉంటే ఎనిమిది వేలు. ఈ విధంగా గురువారం నాడు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఈరోజు డిసెంబర్ పదకొండో తారీఖు ఈ విధంగా ఉన్నాయి. మళ్ళీ కాసేపట్లో కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా, వివరంగా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.